ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీల పదవీకాలం రేపటితో ముగియడంతో మంగళవారం సిరికొండ మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీల వీడ్కోలు సమావేశం ఎంపీడీఓ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాలలో సిరికొండ మండలంలో జరిగిన అభివృద్ధి, ఈ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎంపీపీ, వైస్ ఎంపీపీలను ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, ఆయన సిబ్బంది పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో MPDO Lakshmiprasad, MPP Sangeetha Rajender, vice MPP Thota Rajanna, AEPR Ahmed Hussain, AE RWS Harshad, superintendent Lakshmipathi, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, స్పెషల్ ఆఫీసర్స్, ఫీల్డ్ అసిస్టెంట్లు, మండల పరిషత్ సిబ్బంది, కారోబార్లు ఉన్నారు.
మరి ఇక్కడ హాజరైన గౌరవ ఎంపీటీసీలకు, మండల అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు, పత్రికా మిత్రులకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఒక కార్యాలయం అంటే ఒక కుటుంబం లాంటిది. ఒక కుటుంబము సక్సెస్ అవుతుంది అని అంటే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పాత్ర అందులో ఉంటుంది. ఒక అధికారి సక్సెస్ అవుతుండు, ఒక అధికారి కంటిన్యూగా ఒక 3-4 సంవత్సరాలు పనిచేయగలుగుతుండు అని అంటే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ప్రజాప్రతినిధుల సహకారం లేనిది ఏ అధికారి కూడా ఎంత నాలెడ్జ్ ఉన్నా చేయలేడు, అది జరగదు కూడా. కాబట్టి ఈరోజు మా పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మా సిబ్బంది మాతో సహా ఇక్కడ మేము విధులు నిర్వహించి ఈ మండల పరిషత్కు ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుటకు మాకు భాగస్వామ్యం కల్పించినందుకు అందరికీ కూడా గౌరవ అధ్యక్షులు ఎంపీపీ గారికి, రాజేంద్ర సార్ గారికి, తోటరాజన్న గారికి, ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు అందరికీ కూడా ధన్యవాదాలను మా సిబ్బంది తరఫు నుంచి తెలియజేస్తున్నాం. ఒక ఉదాహరణ తీసుకుంటే, నా ఎక్స్పీరియన్స్ ఒక చిన్నది షేర్ చేస్తున్నా. ఏంటంటే, సార్ మీరు రియాక్ట్ ఏ విధంగా అవుతారు కొన్ని సిచ్యువేషన్లా అనే విషయం చాలామంది అడుగుతారు నాకు. మనము ఒక ఫంక్షన్కు తయారైపోతున్నాం, ఫస్ట్ క్లాస్ డ్రెస్ వేసుకొని పోతున్నాం. పోయేటప్పుడు సడన్గా బురద, రోడ్డు పక్క నుంచి పోయేటప్పుడు సడన్గా ఒక వెహికల్ పోయి బురద పడ్డది అనుకోండి, బురద పడ్డదని చిరాకు పడతాం. అది మీరే.
సేమ్ అదే నీరు వర్షం పడుతూ వర్షం రూపంలో వచ్చిందనుకో, బా వర్షమా అని ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది మనకు. అదే గుడికి వెళ్ళినాం, టెంపుల్లో పూజారి ఇట్లా వాటర్ తెంపి మీద చల్లిండు అనుకోండి, అరే నా మీద చల్లుతలేడు అని ముందుకు నిలబడతాం. అప్పుడు అదే డ్రెస్ ఉంటుంది, ఇప్పుడు అదే డ్రెస్ ఉంటుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి సీట్లో కూర్చున్నప్పుడు కూడా అంతే, బురద పడుతుంది, తీర్థం పడుతుంది, వర్షం పడుతుంది. తీసుకునే స్వభావం మన దగ్గర ఉండాలి. మన దగ్గర ఉన్న అన్నలు నాకు ఒకసారి ఎగ్జాంపుల్గా ఒకటి చెప్పారు. ఏంటంటే, సార్ మీరు గొంగళి పురుగైనా సరే ముద్దాడతారు, ఏ విధంగా ముద్దాడతారని ఒక క్వశ్చన్ అడిగారు.
ఈజే స్టాఫ్ కూడా. మరియు మనవి ఎంపీటీసీ గౌరవ.